చేశారు. వాసుదేవరెడ్డిని ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. లిక్కర్ స్కామ్ కేసులో కీలకంగా ఉన్న వాసుదేవరెడ్డి ఆంధ్రప్రదేశ్ స్టేట్ బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా పనిచేశారు. ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే వాసుదేవరెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ను ఏసీబీ కోర్టు రద్దు చేసింది. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి జయరాజ్ సిద్ధంగా ఉన్నారు. జయరాజ్.
బలరాం, 3500 కోట్ల లిక్కర్ స్కామ్ కేసులో కీలకమైనటువంటి నిందితుడిగా A2గా ఉన్నటువంటి వాసుదేవరెడ్డిని కొద్దిసేపటి క్రితమే సిట్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన్ని ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టారు. మొత్తం మీద లిక్కర్ స్కామ్ కేసులో 3500 కోట్ల కొల్లగొట్టడంతో పాటు దీంట్లో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తిగా ఏసీబీ కోర్టుకి తెలియజేశారు. అప్పుడు బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్నటువంటి వాసుదేవరెడ్డి అన్ని ఆయన సమక్షంలోనే జరిగే, ఆయనకు తెలిసి జరిగే దాదాపు 3500 కోట్ల రూపాయల నకిలీ మొత్తం లిక్కర్ స్కామ్ కేసులో ఈయన కీలకమైనటువంటి పాత్ర పోషించారు అనేటువంటి అభిప్రాయాన్ని సిట్ తన రిపోర్ట్ లో కోరుకుంది. ఈ నేపథ్యంలో వాసుదేవరెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ ని ఇప్పటికే ఏసీబీ కోర్టు రద్దు చేసింది. ఈ నేపథ్యంలో ఏసీబీ కోర్టు ముందస్తు బెయిల్ రద్దు చేసినటువంటి నేపథ్యంలో సిట్ అధికారులు ఈ రోజు కొద్దిసేపటి క్రితం ఆయన్ని విచారించారు, అరెస్ట్ చేశారు. ఆయన్ని ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టారు. వాదనలు జరుగుతా ఉన్నాయి. సిట్ దాదాపు 28 మందిని దీంట్లో నిందితులుగా చేర్చి చాలా వరకు కూడా దీంట్లో అరెస్ట్ చేశారు. దీంట్లో కీలకమైనటువంటి నిందితుడిగా అప్పుడు బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్నటువంటి వాసుదేవరెడ్డి దీంట్లో కీలకమైనటువంటి పాత్ర పోషించారు. ఆయనకు బెయిల్ ఇస్తే సాక్ష్యాధారాలు తారుమారు చేస్తారు. ఉన్నటువంటి పరిస్థితుల్లో కేసు కీలకమైనటువంటి దశకు వచ్చింది. ఈ కేసులో బెయిల్ ఇచ్చినటువంటి పరిస్థితుల్లో ఆయన చాలా ప్రభావితం చేస్తారు ఈ కేసులో అనేది అభిప్రాయాన్ని ఏసీబీ కోర్టుకి సిట్ తెలియజేసిన నేపథ్యంలో ఆయనకి ఇచ్చినటువంటి బెయిల్ కూడా రద్దు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఈరోజు కొద్దిసేపటి క్రితం ఆయన అరెస్ట్ చేసి ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టారు. ఏసీబీ కోర్టులో వాదనలు అయితే జరుగుతూ ఉన్నాయి. Balaram.
Right, thank you Jayaraj.